సింధు, నాకు పెట్టవా?
కావాలంటే కనుక నేను పెట్టండి. తినడానికి ఏమీ తెచ్చుకోడు, అడుక్కుని ఎదవా, ముష్టెదవా, కోపెదవా.
నన్నే తిడతావా?
మేడం, నా వాడు నా బిస్కెట్ లాక్కుని తినేసింది కాక నన్ను గుద్ది రాయి మీద తోసేసాడు మేడం.
మేడం, నన్ను అడుక్కుని ఎదవా, కుక్కరి ఎదవా, ఓపి ఎదవా అని తిడుతుంది మేడం. మేడం కొట్టకండి madam, madam please madam, madam కొట్టకండి మేడం, మేడం ప్లీజ్ మేడం. ఏ అమ్మాయి, మేడం తిరిగి నన్నే కొట్టిస్తావా?
ఇదిగో మళ్ళీ ఏమైనా అన్నావంటే మళ్ళీ రేపు మేడం చేత చెప్పి కొట్టిస్తా.
ఏంటే కొట్టించేది?
వదలరా.
ఎవరికి చెప్పుకుంటా చెప్పుకో పో.
వాడు నేను సేమ్ క్లాస్, వాడు నేను సేమ్ ఏజ్. కానీ వాడు కొట్టేటప్పుడు నేను ఎందుకు కొట్టలేదు? అమ్మాయి అంటే దెబ్బలు మాత్రమే తినాలా? తిరగబడాలి. కానీ ఎలా? యూట్యూబ్ లో సెర్చ్ చేద్దాం. ఎస్. ఏ అబ్బాయి ఇలా రా.
ఏ అమ్మాయి, మాటలు తిన్నగా రాని.
అమ్మాయినే అడ్డంగానే మాట్లాడతా, అడ్డొస్తే అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా.
ఏంటే నరికేది? అమ్మ తోడు మజ్జిగ తోడు అన్నావంటే మీ అక్కకు తోడు లేకుండా చేస్తా.
ఏ అబ్బాయి, ఈ రోజు చూసుకుందామా నీ దమ్ము నా దమ్ము?
దమ్ము గిమ్ము అనుకో, గమ్మునుండు, లేకపోతే గోబు గులాబ్ జామ్ అయిపోద్ది.
చాట్ చేస్తానంటే నువ్వు కామ్గా పోవడానికి నేను కామన్ గర్ల్ కాదురా, కరాటీలో బ్లాక్ బెల్ట్ సాధించా.
నా దగ్గర ఉంది స్కూల్ బెల్ట్.
ఏయ్, ఇంకా వర్డ్స్ లేవు, వారే.
ఏంటే పెద్ద వీరమల్లిలా మాట్లాడుతున్నావు?
ఏయ్, మ్యాటర్లోకి రారా.
జెడ్పీహెచ్ఎస్ హరిపురం దగ్గర ఆకతాయిలు అమ్మాయి వెంటపడి వేధిస్తున్నారంటక్క.
జూనియర్ కాలేజ్ దగ్గర కూడా అట్లనే ఉందంట అక్క. Girls schools, college, bus stop దగ్గర మనం మాట్లాడాలి. మహిళలకు అసౌకర్యం కల్పించే వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
మరో కొత్త బిడ్డలు వాలేదురా.
రే పెట్టెలు కాదురా, మన కోసం వచ్చిన రొట్టెలు.
తెస్తే పోలే.
అన్యా ప్లీజ్ అన్యా, నీకు దండం పెడతానని మమ్మల్ని ఏమనొద్దన్యా.
దండం వద్దు కానీ అద్దంగిలా అన్నం పెట్టు.
యాంకర్ సింధు రూమ్ నెంబర్ ఫోర్కి వెళ్ళి ఫోర్కి వెళ్ళి
అన్నయ్య అమ్మాయిని ఏమనొద్దన్నయ్య ప్లీజ్ అన్నయ్య. పోనీ నువ్వు పెడతావా అన్నం?
రే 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 రూమ్ నెంబర్ ఫోర్కి వెళ్ళి అమ్మాయిని రమ్మను.
అక్క అక్క ప్లీజ్ అక్క, ఇంకెప్పుడు
అక్క ప్లీజ్ అక్క, ఇంకెప్పుడు చేయమాక అక్క, అక్క ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ అక్క, అక్క అక్క ప్లీజ్ అక్క, ఇంకెప్పుడు చేయమాక, ఇంకెప్పుడు రామాక ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ అక్క, వద్దక్క, అక్క ప్లీజ్ అక్క.
ఫస్ట్ టైం కాబట్టి కోటింగ్ వదిలేస్తున్నా, మళ్ళీ రిపీట్ అయిందా cutting.
Sensational breaking news మీ అందరి కోసం ఏఆర్టీ అంటే యాంటీ ర్యాగింగ్ టీమ్. ఈరోజు zphs nadupuru దగ్గర అమ్మాయిని ఏడిపిస్తున్న ఆగతాయిని చితికేసి ఫస్ట్ టైం కాబట్టి కోటింగ్తో వదిలేస్తున్నా, మళ్ళీ రిపీట్ అయితే కటింగే అని వార్నింగ్ ఇచ్చి పంపించారట. దీంతో అక్కడ చదువుతున్న ఆడపిల్లలు తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రాంబాబుతో మీ రాజకొండ టీవీ యాంకర్ సంధ్యశ్రీ.
కాలేజ్ పాపల బస్సు ఏ సీటు జింతా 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 జింతా.
పదహారు ప్రయాణంలో నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి. ఏ బేబీస్,
ఏ బ్రోస్, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడ నేను వెళ్తారా మీ ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇమ్మంటారా?
ప్రిన్సిపల్ చెప్తావా? అమ్మో భయం వేస్తుంది. రారా రారా వెళ్ళిపోదాం. అమ్మో అమ్మో అమ్మో, ఎవరు చెప్పుకోండి చెప్పుకోండి పోండి. ఏయ్, ఏ రే, ఓ.
రండ్రా.
ఈరోజు జూనియర్ కాలేజ్ దగ్గర కుర్రాళ్ళు కుర్రాళ్ళు అంటూ వచ్చిన గుర్రాల్ని కుట్లు పడేటట్టు కొట్టారట. ఈ న్యూస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తుంది. రేపు ఏఆర్ టీంతో మీడియా కాన్వర్సేషన్. కెమెరామెన్ రాంబాబుతో మీ రాచకొండ టీవీ యాంకర్ సంధ్యశ్రీ. ఏఆర్ టీం ఏర్పాటుకి కారణం ఏమిటి? చక్కగా చదువుకుని ఉద్యోగాలు చేసుకోకుండా ఈ మార్గంలో ప్రయాణించడానికి కారణం? ఇంటి దీపం ఇల్లాలు అని మన సాంప్రదాయాన్ని వదిలి కొండగాల ఒంటికి కళ్ళాలని తిరుగుతుంది ఏఆర్ టీం అంటే యువతుల ప్రశ్నలకి సమాధానం.
నేను నా చిన్నప్పుడు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను. అప్- ఇప్పటికీ కూడా అలాంటివి అక్కడక్కడ జరుగుతున్నాయి. అందుకే ఏఆర్టీని స్టార్ట్ చేసాం.
ఆ వీడియోస్ మీ మధ్య పంచుకోగలరా?
ఆ, పంచుకుంటాం. యూట్యూబ్లో పెడతాను చూడండి.
చాక్లెట్ ఆశ చూపించి మూడేళ్ల చిన్నారిపై అత్యాచారం, గుండెల పగలేలా ఏడ్చిన తల్లి, హంతకుడు సుశాంత్ అరెస్ట్ చేసిన పోలీసులు. ఏపీలో ఘోరం, మూడు నెలల చిన్నారిపై అత్యాచారం. నంద్యాలలో ఎనిమిది నెలల చిన్నారిపై అత్యాచార ఘటన మరొక ముందే విజయవాడలో ఐదు నెలల చిన్నారిపై ఓ కామాంధుడు వరుసకు తాత అయిన వ్యక్తి ఉయ్యాల పాపను తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. హైదరాబాద్ మధురా నగరంలో ముసలమ్మపై గ్యాంగ్ రేప్. సైకో రేపర్ చేతిలో ట్రైనింగ్ డాక్టర్ బలి. August nine two P M R G Kar హాస్పిటల్లో విశ్రాంతి తీసుకుంటుండగా చిత్రహింస పెట్టి చంపేశాడు. పని కోసం పిలిచి హైదరాబాద్ హైటెక్ సిటీలో ముగ్గురు యువతుల అత్యాచారం. లక్ష్మీపురంలో జిరాక్స్ వచ్చిన మహిళని అత్యాచారం చంపే చేసి చంపేసిన షాప్ ఓనర్. హిందూపురంలో అత్తకోడల రేప్.
చూసారుగా, ఇలాంటి కిరాతకులకి ఏం చేయాలి? మేము చేసింది ఇంకా ట్రీట్మెంట్ మాత్రమే, వాళ్ళలో మార్పు కోడ్. ఇలాంటివి ఎక్కడైనా జరిగినా ఆ కళ్ళు పీకేసి ఏ ఏ అమ్మాయిని చూడకుండా చీకటి మీద తోసేస్తాం.
సో ఫైనల్ సిస్టర్స్, మీరు మిమ్మల్ని రక్షించుకోవాలంటే చిన్నప్పటి నుండి బాగా తినాలి, ఫిజికల్ స్ట్రెంత్ ఉండాలి, ఆ స్ట్రెంత్ నేర్చుకోవాలి. అప్పుడు అమ్మ నన్ను ఎవరేస్తారు? మాట మీరితే నాలుగు కోసేస్తానని చెప్పండి, చెయ్యి వేస్తే రెండు చేతులు నరికేస్తానని చెప్పండి.
ఖబర్దార్!